मोदी जैसा संत, अंगद जैसे अमित शाह।
Vande
We know that Operation Sindoor is very sacred. Let's fight for our rights and let's get back our privilege.
Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే. సుజలాం సుఫలాం మలయజ.
Salute salute భారత సైన్యానికి salute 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 salute.
Salute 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 salute. ఈరోజు మనము ఈ యొక్క కార్యక్రమం జయ ప్రతి ఒక్క వాకర్ సభ్యులు కూడా జయప్రదం చేయాలి, వ్యతిరేకిస్తున్నాయి. అయితే ఈ యొక్క దారుణం కాండాన్ని ఎదుర్కోవడానికి సోఫియా కల్నల్ను ఇన్ఛార్జ్ పెట్టి ఈ యొక్క మొన్న జరిగినటువంటి మొన్న జరిగినటువంటి ఆమె డేర్ స్టెప్ తీసుకొని వాళ్ళు లో ఒక వన్ థౌజండ్ యాడ్ Kilometres దూరంలో వెళ్ళి వాళ్ళ యొక్క స్థావరాలు ఎక్కడున్నాయో ఆ గుర్తించి ఆ స్థావరాల మీద వాళ్ళు గట్టి చర్య తీసుకొని ప్రతి మొత్తం ధ్వంసం చేయడం జరిగింది.
Kilometres.
అయితే మన ప్రైమ్ మినిస్టర్ గారు నిన్న కూడా స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే, ఇటువంటి స్థావరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి స్థావరాన్ని మనం ధ్వంసం చేయాలని చెప్పి ఆలోచనతో ఉన్నారు. ప్రతి ఒక్క దేశం కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనము మనము దేశం మన ఇండియాలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క సభ్యుడు కూడా మన గవర్నమెంట్కు, ఇండియన్ గవర్నమెంట్కు సపోర్ట్ చేయాలని భావిస్తూ మేము మన వాకర్స్ క్లబ్ తరఫు నుంచి, వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫు నుంచి మేము సపోర్ట్ చేస్తామంటని చెప్పి భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఒకటి భారత్ సింధూర్ అనేటువంటి గొప్ప పేరుని ఐడెంటిఫై చేసి ఈ విధంగా అటాక్ చేయడం జరిగింది. వారు సింధూర్ అనే పేరు ఎంత దూరాలోచన చేసి చేశారో చూడండి. పహల్గాంలో ఎంతోమంది భర్తల్ని భార్యల ముందే నుంచోపెట్టి చంపివేయడం చాలా బాధాకరం.
No.
ఆ విధంగా వారి సింధూరాన్ని ఆ విధంగా పోగొట్టారు. కాబట్టి వారి సింధూరానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో అంత గొప్ప పేరు పెట్టి టార్గెట్ చేసి టెర్రరిస్ట్ క్యాంప్ని డైరెక్ట్గా అటాక్ చేసి జనరల్ పబ్లిక్ ఒక్కళ్ళు కూడా చనిపోకుండా ఇంత గొప్ప కార్యక్రమం చేసిన మన మోడీ గారు, మన ప్రధానమంత్రి మోడీ గారు, ఇండియన్ గవర్నమెంట్, ఇండియన్ ఆర్మీకి really salute to Indian Army.
Oh.
Salute Indian ఆర్మీకి, సెల్యూట్ ఇండియన్ ఆర్మీకి, సెల్యూట్ ఇండియన్ ఆర్మీకి. మిత్రులారా, ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో ఇరవై ఏడు మంది అమాయక పర్యాటకుల పైన టెర్రరిస్టు మూకలు అత్యంత క్రూరంగా హత్య గావించడం అనేటువంటిది జరిగింది. మీ అందరికీ తెలుసు. మహిళలకు కూడా సెల్యూట్ చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. సోదరులారా, ఇట్లాంటి ఒక దేశభక్తియుతమైన కార్యక్రమం వచ్చినప్పుడు ఏ రకమైన శశభిషాలు లేకుండా, ఏ రకమైన విద్వేషాలు లేకుండా మనందరం కలిసికట్టుగా దేశం తరఫున నిలబడాలని చెప్పి కోరుతున్నాను. ఈ రోజు ప్రభుత్వం అన్ని అఖిల పక్షాల్ని, అన్ని రాజకీయ పార్టీలు పిలిచి అఖిల పక్షాన్ని పిలిచింది. అన్ని రాజకీయ పార్టీలు, భారతదేశంలో ఉన్న ఏ ఒక్క పార్టీ కూడా ఆపరేషన్ సింధూర్కి వ్యతిరేకంగా నిలబడలేదు. అందరూ కూడా దేశానికి, ప్రభుత్వానికి అండగా నిలబడుతున్నారు. ఖచ్చితంగా సక్సెస్ చేయాల్సిందే, పాకిస్తాన్ పైన ఖచ్చితంగా ఒత్తిడి పెంచాల్సిందే అని చెప్పి కూడా అన్ని రాజకీయ పార్టీలు గట్టిగా చెబుతున్నాయి. అందుకే మనందరం దేశం తరఫున నిలబడాలని, ఈ సందర్భంగా మనందరం ఏకదాటిగా ఉండటమే ఈ దేశానికి ఇచ్చేటువంటి ఘనమైనటువంటి, మనం ఎవరైతే టెర్రరిస్టు మూకల దాడిలో బలైపోయారో వాళ్ళందరికీ కూడా సంపూర్ణంగా సెల్యూట్ తెలియజేస్తూ మరొకసారి సెల్యూట్ ఇండియన్ ఆర్మీకి, Salute Indian.
Salute Indian Army.
Army, salute Indian Army. Thank you.
Sir, one minute అట్లే ఉండండి.
One minute. Okay, అందరు కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఇప్పుడు పెద్దలు అనేక విషయాలు చెప్పారు. నేను మహాభారతం నుంచి రెండు చిన్న విషయాలు, రెండు నిమిషాలు చెప్తాను. మనకి ప్రమాదం రెండు చోట్ల నుంచి వస్తుంది మహాభారతం చెప్పింది. ఒకటి external enemies and second internal enemies. దానికి ఏం చెప్పారంటే ఆకతాయి అంటే టెర్రరిస్ట్ అంటే డెఫినేషన్ చెప్పారు మహాభారతంలో. అది మనం ముందు తెలుసుకుందాం. Who is a terrorist? ప్రాణ, మాన, ధన, భూమి, గరళ, అగ్నిశ్చైవ షడేతే ఆతతాయినః అన్నారు. అంటే ప్రాణాలు తీసేవాడు, మానభంగం చేసేవాడు, భూమిని ఆక్రమించేవాడు, విషం పెట్టేవాడు, ఇళ్లకు నిప్పు పెట్టేవాడు, ఈ ఆరుగురు కూడా ఆతతాయిలంటే టెర్రరిస్ట్ అని చెప్పి మన మహాభారతం నిర్ణయం.
ప్రోగ్రామ్ కంప్లీట్ చేస్తాం.
Hi friends, good morning. Welcome to our channel Voice of Janaritya.
కొంతమంది
ఈరోజు మన వాకర్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ సెంట్రల్లో మన మెంబర్స్ అందరూ, లీడర్స్ అండ్ అందరూ కలిసి మన ఆపరేషన్ సింధూర్ కండక్ట్ చేసినటువంటి ఇండియన్ ఆర్మీకి తమ శుభాకాంక్షలు తెలియజేశారు, తమ సపోర్ట్ తెలియజేశారు.
అందరికీ నమస్కారం.
ఇది చాలా.
ఆపరేషన్.